నా ఒకసారి ఓపెన్ చేసి చూడండి అన్న, కవర్ ఏవే అంటే వెజిటేబుల్స్.
ఉర్లగడ్డలు ఉన్నాయి, ఎర్రగడ్డలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, తెల్లగడ్డలు ఉన్నాయి, నిమ్మకాయలు ఉన్నాయి.
నిమ్మకాయ, నిమ్మకాయ ఉంది. ఓపెన్ చేసి.
లోగో తిప్పించుకో. లేదు, లేదు, నేను పంపించాలి కదా.
తమ్ముడు, వీడియో తీసుకో, ఈ మిగతా అన్ని మళ్ళీ మాట్లాడు.
సరే, సరే, సరే.
ఇది 7 కిలోస్ ఉంది. ఇంకా నిత్యావసర సరుకులు కూడా సపరేట్గా టౌన్ హాల్లో ప్యాక్ అవుతున్నాయి. అవే కాకుండా బెడ్షీట్లు ఇస్తున్నాము. ఇవే కాకుండా మళ్ళీ వచ్చింది గిన్నెలు ఇస్తున్నాము. పూర్తి స్థాయిగా మనిషికి అక్కడ ఏమేమి టమాటాలు సపరేట్ ఒక లోడ్ పంపిస్తున్నాము. అన్ని విధాలుగా ఎక్కడ కూడా వెనకాడేది లేదు. ఏదైతే విజయవాడలో ఫ్లడ్ వచ్చిందో ఆ ఫ్లడ్ రిలీఫ్కి పూర్తి స్థాయిగా మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు, మదనపల్లి ప్రజలందరూ వాళ్ళ వెంట ఉండాలని చెప్పి ఒక సందేశం ఇస్తున్నారు. వెజిటేబుల్ మార్కెట్కి సంబంధించిన ఇక్కడున్న వ్యాపారస్తులందరూ ఒక్క రూపాయి తీసుకోకుండా మేము చెప్పిన విధంగా దాదాపు ఒక 2000 మందికి కావాల్సిన కూరగాయలు ఇవ్వడం జరిగింది. ఏమి వీళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. విజయవాడ ఫ్లడ్ రిలీఫ్కి నేను వీళ్ళ దగ్గర అడిగిన వెంటనే స్పందించి డబ్బులు ఇస్తే కూడా రిటర్న్ తెచ్చి ఇచ్చేశారు వీళ్ళు. వీళ్ళలో ఒక సేవా స్ఫూర్తి ఉంది. ఉన్న ఈ అందరూ ఈ మైనార్టీస్, ఇక్కడ కొంతమంది వ్యాపారస్తులు అందరూ చాలా ఒక సహాయ దృక్పథంతో వీళ్ళు ముందుకు వచ్చారు. వీళ్ళు చేసిన సహాయానికి, వీళ్ళు మానవత్వానికి చాటుతూ ముందు నిలిచిన వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
అన్న, సైడ్ రా నాన్న. అన్న, సైడ్ రా, అన్న. రండి అన్న, సైడ్ రా నాన్న. సీనన్న సైడ్ వచ్చే, సీనన్న సైడ్ వచ్చే. సీన్. అమ్మా, మదనపల్లి నుంచి వచ్చారు షాజహాన్ బాషా సారు, mla sir మదనపల్లి నుంచి వచ్చారు. అట్లే మీ చేతిలో పట్టుకోండి అన్న. ఇస్తానా, ఇస్తానా, ఇస్తానా. ఇదమ్మా.
మదనపల్లి నుంచి వచ్చారు.
అంతే, ఇది ఇచ్చేనా? ఇచ్చేనా? ఇటు ఇవ్వనా?
మీ ఇల్లు కాదమ్మా, మీ ఇల్లు ఏది? ఇక్కడేనా ఉండేది?
గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు.
మా మదనపల్లి నుంచి షాజహాన్ సార్ గారు మాకు ఇదిగోండమ్మా అపార్ట్మెంట్ లో ఉన్న మా వరద బాధితులందరికీ కూడా ఇదిగోండమ్మా నెల సరుకులు ఇచ్చారు, మాకు కూరగాయలతో సహా ఇచ్చారు. ఆ సార్కి మా అపార్ట్మెంట్ తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బాగా చూపించారు.
మన ఏరియాకి తీసుకెళ్దాం.
పట్టుదల్లి
చేసి ఉంచండి దాన్ని. లోడ్ చేసి ఉంచండి. సార్ వచ్చి సార్ని తీసుకెళ్దాం.
రా మీరు
ఫస్ట్ ఫ్లోర్
నా పక్కకు వచ్చాను.
ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళండి. రెండు రెండు అయ్యింది ఫస్ట్ ఫ్లోర్.
విద్యానా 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 ఉరవైనా కొండున్నా అట్లున్నా ఉరవైనా కొండా. నువ్వు రానా
అటువైపా? ఓకే.
తమ్ముడు, ముందరకు పోతాము.
పనికి వెళ్ళిందిలే నాన్న.
బాబు బాబు, ఇట్లా ఇక్కడ పెట్టిన తర్వాత తీసుకెళ్ళి.
ఇక్కడ పెడతా తీసుకున్నాను.
తీసుకెళ్ళు, పైకి తీసుకెళ్ళు, తీసుకెళ్ళు. నెక్స్ట్ ఎవరు కూర్చో.
నీది ఎన్నో ఫ్లోర్ అమ్మా? మూడో ఫ్లోర్ లాస్ట్ దా?
అన్నా, ఫస్ట్ ఫ్లోర్ రెండు వచ్చేసింది, మొత్తం మూడు వచ్చేసింది, నాలుగో.
ఇదిగో చూడు, ఇది చూడు.
నీకు ఇచ్చేసి
ఇది ఎన్నో ఫ్లోర్? నాలుగో ఫ్లోర్ అండి.
ఇక్కడ పెట్టుకో,
వెళ్ళు.
తీసుకెళ్ళమ్మా, తీసుకెళ్ళమ్మా. కూరగాయలు
సెకండ్ ఫ్లోర్ అండి.
అన్నా, మీరు ఒకరొకరు ఇది వచ్చేయండి. ఇక్కడ జరగాలి పని. ఒకరొకరు ఏరియాకి వెళ్ళిపోయి ఇచ్చేయాలా.
వెళ్ళమ్మా మళ్ళా.
పైకి వెళ్ళు.
ఎక్కడ ఆగండి, వస్తాం, ఆగు.
అమ్మా శీను, ఆ ముందర అపార్ట్మెంట్ లో ఇంకొక మనిషి తోడి అన్నయ్య వాళ్ళు ఎక్కడున్నావు?
ఇక్కడ ఉన్నా. లైవ్ నెట్వర్క్ రావడం లేదన్నా.
అక్కడ వెళ్ళండి సార్, ఆ ఇంటికి వెళ్ళండి. ఆ ఇంటికాడికి వెళ్ళండి.
త్వరగా అమ్మా.
లైవ్ నెట్వర్క్ రావడం లేదన్నా.
ఇల్లు ఎవరిదమ్మా? ఇల్లు ఎవరిది? అక్కడ వెళ్ళు, వెళ్ళు. మీరు లేకండమ్మా. అమ్మా, పైన నలుగురు ఎవరు ఇటు రండమ్మా.
ఉండు, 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 ఉండు. ఉండు. ఎప్పుడు టమాటా కాదు, మళ్ళా ఫస్ట్ కూరగాయలు
పైన మీ ఫోటో సార్ తీసుకు, నువ్వు అక్కడ నుంచో.
తీసుకోమ్మా, త్వరగా తీసుకోమ్మా.
అన్నీ అది కూరగాయలు కూడా పట్టుకున్నాను. వచ్చేసా పైన ఫోటోకి ఎస్ అన్న.
రామయ్య కాదు, రావయ్యా.
తీసుకెళ్ళిపోయాడు, తీసుకెళ్ళిపోయాడు. తీసుకున్నాడు, తీసుకున్నాడు, ఇప్పుడే తీసుకున్నా, ఫోటో తీశాను. ఆపేయండి, ఆపేయండి, ఆపేయండి.
అన్న, అన్న, ఒక సెకండ్ అన్న, అన్న, ఒక సెకండ్ అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అన్న, ఒక సెకండ్ అన్న.
ఈరోజు ఈ अजय, ये विजयवाड़ा में ఈరోజు ఈ విజయవాడలో ఈ వరదలు వచ్చి అనేక రకంగా ఇబ్బందులు పడుతుంటే మన మదనపల్లి నుంచి mla గారు షాజహాన్ గారు ఒక 10,000 మందికి బియ్యం, కూరగాయలు, నిత్యావసర సరుకులు తీసుకొచ్చి పంచుతున్నారు.
उर्दू में बोलो भैया. తెలుగులో చెప్పు.
స్వయంగా ఆయనే దిగి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ బాధలు తెలుసుకొని ఇస్తూ చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఈ సెంట్రల్ నియోజకవర్గానికి ఇంత బాధ వచ్చిందని చెప్పి మదనపల్లి నుంచి మేమున్నాము, మేము ముందుకు వచ్చి మేము చేస్తాము అని చెప్పి వచ్చి చేసినా మాకు చాలా ధన్యవాదాలు చేస్తున్నాము. అలాగే ఈ మసీద్ ఏరియా కూడా ఒక 200 బ్యాగులు ఇచ్చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఇల్లు అని చూడకుండా అందరికీ ఇస్తున్నారు. మాకు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే చేస్తున్నారో అందరికీ ఇచ్చి 10,000 కిట్లు తీసుకొచ్చి పంచి చేస్తున్నారు. ఈ పొద్దున్న నుంచి కూడా, ఈ రోజు 5ంటి కాడ నుంచి కూడా పనిలో నిమగ్నమయ్యారు. రాత్రి 11 దాకా ప్యాకింగ్ లాట్లో మొత్తం ఇన్వాల్వ్ అయ్యారు. ఈ రోజు 5ంటి కాడ నుంచి కూడా స్వయంగా తను కూడా దిగి ఇంటింటికి నాలుగు స్టేర్లు పైకెక్కి ఇంటింటికి అందించారు. ఇంత మంచిగా సహృదయంతో చేస్తున్నందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం సెంట్రల్ నియోజకవర్గం నుంచి.
అన్న, బోలో భయ్యా.
ఈరోజు మా మసీద్లో మన షాజహాన్ గారు మనకి నమాజ్ చదివి మనకు మంచి సలహా చెప్పి మనం ఇలా పాటించాలా, ఒక బీదోరికి సాయం చేయాలా, మనంతా ఒక మంచి జనంగా ఉండి సాయం చేయాలా. మీకు రండి, నేను ఇస్తాను, మీ మసీద్ దగ్గర ఇస్తున్నాను, మీరు అందరికీ పంచండి అని చెప్పి వెళ్ళారు. దేవుడి దయ వల్ల ఆయనకి దేవుడు ఆరోగ్యం పెట్టాలా, ఆయన చేసిన సేవలకి ఆయన చాలా సుఖంగా, కుటుంబాల మొత్తాన్ని సుఖం పెట్టాలా. నేను దండం.